Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఫిష్ ఫ్రై అండి. ఈ విధంగా చేయండి, చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, కమ్మనైన ఫిష్ ఫ్రైని చూసేందుకు ప్రాసెస్లోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో గుప్పెడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర ఆకు వేసుకోవాలి. 3 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. కారం 1.5 టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే కాశ్మీర్ రెడ్ చిల్లీ పౌడర్ అండి 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను కలర్ కోసం. 1 టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక నిమ్మకాయని రసం తీసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ బియ్యం పిండి, 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఈ మిశ్రమం అంతా కలిసే వరకు కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం బాగా కలిపేసేసుకొని చేప ముక్కలకు మొత్తం బాగా పట్టించాలండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అంటే చేప ముక్కలు 11 అండి, 11 పీసెస్ తీసుకున్నాను. కరెక్ట్గా ఈ మసాలా అంతా కరెక్ట్గా సరిపోయిందండి. నేను మళ్ళీ ఉప్పు కూడా యాడ్ చేయలేదు, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. నేను తీసుకున్నవి కూడా పెద్ద సైజ్ అండి చేప ముక్కలు. ఇలాంటివి అయితే ముళ్ళులు ఎక్కువగా ఉండేయండి, తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ మసాలా అంతా ఈ చేప ముక్కలకు పట్టించాలి. ఈ విధంగా మ్యారినేట్ చేసేసుకొని ఒక 1 అవర్ పక్కన పెట్టేసేసుకుందాము. 1 అవర్ తర్వాత ఎంచక్కా వీటిని ఫ్రై చేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసేసుకొని ఇలా మందపాటి ప్యాన్ పెట్టేసుకున్నారంటే చేప ముక్క చక్కగా ఫ్రై అవుతుందండి. ఈ విధంగా ఆయిల్ వేసేసుకొని చేపల్ని అందులో వేసేసుకొని రెండు వైపులా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదండి. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ హైలో పెట్టేసి ఆయిల్ అంతా వేడయ్యాక మనం ఫిష్ వేసేటప్పుడు సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకున్నామంటే ఎంచక్క లోపట కూడా చక్కగా ఉడుకుతుందండి. పైన క్రిస్పీగా లోపట సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఎంచక్క స్నాక్ లాగా కూడా తినేసేయచ్చండి. సాంబార్తో రసంతో కూడా చాలా బాగుంటుంది. ఇలాగే అన్నీ ఫ్రై చేసేసుకొని ఎంచక్క ఎంజాయ్ చేసేసేయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాము. మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రుచి మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి మీ విలువైన కామెంట్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching. Bye everyone.